మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సింగరేణి సంస్థల్లో రేపు గుర్తింపు సంఘం ఎన్నికలు జరగనున్నాయి. ఈ మేరకు రేపు ఉదయం 7 గంటలకు ప్రారంభం కానున్న పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ ఎన్నికల్లో సుమారు 39,773 మంది కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. కాగా 13 కార్మిక సంఘాలు బరిలో నిలిచాయి. ఎన్నికల కోసం అధికారులు మొత్తం 11 ప్రాంతాల్లో 84 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ అనంతరం ఏరియాల వారీగా ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనుంది. అయితే రేపు ఏడోసారి సింగరేణి ఎన్నికలు జరగనుండగా గతంలో 3 సార్లు ఏఐటియుసి, మరో 2 సార్లు టీబీజీకేఎస్ మరియు ఒకసారి ఐఎన్టీయూసీ విజయం సాధించాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.